ఎన్టీఆర్ జిల్లా నందిగామలో నిన్న నందిగామలో మనుషులు లేరా, అంతా చచ్చిపోయారా అంటూ ఘాటైన వ్యాఖ్యలు చేసిన కలెక్టర్ సుజన. అల్ట్రాటెక్ సిమెంట్ కర్మాగారంలో బాయిలర్ పేలి ఘటనపై పరిశీలించేందుకు వచ్చిన కలెక్టర్ సుజన ఆర్డీఓ జగ్గయ్యపేట తహసీల్దార్పై ఆగ్రహం. ఆర్డీఓ అక్కడే ఉండి కూడా పోలీసులు లాఠీచార్జ్ చేస్తుంటే ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. జగ్గయ్యపేట తహసీల్దార్ ఇసుక పాలసీపై ఉన్న సరదా క్షతగాత్రులపై లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో తిరుగు ప్రయాణంలో నందిగామ ఆర్డీఓ కార్యాలయానికి వచ్చిన కలెక్టర్ సుజన కార్యాలయంలో అధికారులు లేకపోవడంతో అధికారులను ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేశారు. నందిగామలో మనుషులు లేరా, అంతా చచ్చిపోయారా అంటూ ఘాటైన వ్యాఖ్యలు చేసిన కలెక్టర్ సుజన.
Why is bloody Tahsildar not in the location? I don't understand. Why is RDO fellow sitting around here when there is lathi charge happening there? I don't understand. ఏం సార్, ఇక్కడ నందిగాంలో మనుషులు లేరా? అందరు చచ్చిపోయినారా? It's doing here.